హాయ్ అండి, ఈరోజు వీడియో వ్లాగ్ వచ్చేసి నేను ఒక మంచిగా ఏదో వ్లాగ్ చేద్దామని ఒక అమ్మాయిని పట్టుకొని వచ్చిన. ఆ అమ్మాయి పలుకుమే.
హాయ్ అండి, హాయ్ అండి, I'm the cameraman.
కెమెరామ్యాన్ యానన్న వీడియో తీయాలంటే సరే అండి, వీడియోలోకి పోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తుంటే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా గట్టిగా లైక్ అయితే కొట్టండి. ఈమె ఏం చేస్తుందంటే ఫస్ట్ ఈమె కెమెరా ఏదో వీడియో తెచ్చాలి అని పట్టుకొని వచ్చే ఈమె వీడియో తీయకుండా ఫస్ట్ వీడియో ఎట్లా అంటే ఏదంతా చూపించాలబ్బా, ఈ చెప్పుతో చూపించాలి. అదే అటు పెట్టాకు, అటు కింద పెట్టాకు, నువ్వు వీడియో తీసేటప్పుడు కింద పెట్టాకు, ఆఫ్ చేయకు, కంటిన్యూ చేయి.
ఆఫ్ చేయాలి.
నవ్విపోయాకు డోలా, సీరియస్ ఓకే. ఏ యూట్యూబ్లో అందరు చూస్తారు.
అండి, ఇది చెప్పు ఫోన్ తెలుసా అండి మీకు?
వీడియో బాగా ఇచ్చాలి అనుకుంటే ఏం చేసిందంటే ఎమ్మి ఈ సెల్ ఇట్ట పెట్టాదా?
అసలు కాదండి, చెప్పండి.
ఏ సీరియస్ డోలా.
ఓకే అండి, I'm the serious, I'm a serial actor.
సర్లే మేడం, ఇంగ్లీష్ మేడం. సెల్ ఇట్ట పెట్టాలి, పెట్టి ఇట్ట తీసాలి. తీసి నేను ఇంకా మాట్లాడుతాను కదా, ఏదన్నా నవ్వొచ్చినప్పుడు అని ఇట్ట కిందికి పెట్టాలి. సెల్లు కిందికి పెట్టి మళ్ళీ నాకు మళ్ళీ చెప్తాది. ఆ వీడియో ఏమైతుందంటే మొత్తము మనిషికి వెళ్ళి భూమికి వెళ్ళి మనిషికి వెళ్ళి భూమికి వెళ్ళి ఆట చేసండి ఈ డోలా. ఏంది డోలా? ఇప్పుడు మళ్ళీ ఇది నాలుగో వీడియో తీయడం. ఇట చేసండి. ఈ కెమెరామెన్ నాకు నచ్చలే. ఎవరైనా వీడియో తీయడానికి వస్తారంటే వాళ్ళకి నెలకి నాకు శాలరీ బాగానే వస్తుంది యూట్యూబ్లో, నెలకి మంచిగా మీకు ఇస్తాను. సరేనా డోలా? నువ్వు వద్దు నాకు.
ఓకే అండి.
కానీ ఏంటో ఏమో చేయి పక్కన చేయి తీమది కెమెరా కాడ చేయి పెడతావేమే, నేనేం కానొచ్చమ్మే. కెమెరా కాడ చేయి పెడితే నేను ఎట్టగానొచ్చా, నా మూతి ఎట్టగానొచ్చాది. బాగా తీస్తుంది ఏదో బాగా వ్యూస్. ఈ పిల్ల కెమెరా పట్టుకొని వీడియో తెచ్చంటే వ్యూస్ బాగా వచ్చాయని ఈ పిల్ల చేతికి ఇచ్చంటే అంత తలకిందులు తెచ్చండి సెల్ అన్ని. సర్లే కానీ డోలా ఏమన్నా మాట్లాడు.
ఏం మాట్లాడా? నువ్వు మాట్లాడు ముందు, జోకులు వేసుకుంటా.
ఎంత కావాలా నీకు నెలకు శాలరీ?
నాకెంత వద్దండి, నాకు ఒక 100 రూపీస్ జెండా చాక్లెట్ కావాలండి.
100 rupees daily?
Um.
Okay, deal okay. కానీ ఏ ఏ రోజైనా ఈమెని తీసేస్తా డ్యూటీలో నుంచి. ఇటనే అదో చూడు, మళ్ళీ చేయబెట్టింది.
ఎప్పుడైనా ఇటు పెట్టినా నేను.
సెల్లు కెమెరాకి పెడతాను అది.
ఇట్ట పెట్టినా.
ఇట ఇలాంటి పరిస్థితి చేస్తుంది ఈ పిల్ల. ఈ కెమెరామ్యాన్ తీసేయాలనుకుంటున్నా. మాటికి ఏది చెప్పేటవా? చెప్పేటవి దీరందిలే. ఇట ఇట పెడతాది, కింద ఇటు పెట్టి నవ్వుతాది, ఇట పెడతాది, కింద ఇటు పెట్టి నవ్వుతాది. ఇట చేస్తుంది పిల్ల. అసలు వీడియో తీయనీకి ఒక స్టిక్ పెట్టుకు ఉంది, స్టిక్ ఉంది. కానీ డోలా చేయిది డోలా.
ఏడైనా.
లే, నీ చెయ్యిందాడ. Okay, done. Stick ఉంది, ఏదో వీడియో తీస్తాలే అంటే నేను ఫోన్ ఇచ్చిన. ఓకే అండి, కొత్తగా ఛానల్ పెట్టినా సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఎక్కువ వ్లాగ్స్ ఉంటాయి. చెప్పు డోలా, కొంచెం సపోర్ట్ చేయమని చెప్పు.
సపోర్ట్ చేయండి అండి మాకు. సపోర్ట్ చేయండి ఈ ఎస్తేర్ థామస్కి.
ఫస్ట్ ఏమన్నా?
వీడియో తీసారా, నవ్వుతారండి మీరు మీ జోకులు.
ఏమమ్మా? కాదమ్మా, సపోర్ట్ చేయండి మా ఎస్తేర్ అక్కకి అనాల. చేయబడ్డ పెడతాను డోలా, ఏంది డోలా?
ఆడవినే.
సపోర్ట్ చేయండి ఎస్తేర్ అక్కకి అనాల. సపోర్ట్ చేయండి ఈమెకి. ఇటు వేసండి ఈ పిల్ల.
వర్షం పడుతుందండి. అగ్గోండి, గాలి వస్తుంది. చెట్లు కూడా నన్ను ఎట్లా ఊగుతున్నాయో మొత్తం.
ఎన్ని నిమిషాలైంది?
5 నిమిషాల 3 నిమిషాలు.
అవునా? చెట్టన్న చూపిద్దాం బా.
అండ్ అగ్గోండి అండి, ఆడ చెట్లు ఎంత పచ్చ.
కింద పడవు మ్యా, కింద పడవు మ్యా. అట దూరంకి వెళ్ళి చూడు, నేను పైకి ఎక్కుతా. దూరం, కొంచెం దూరం వెళ్ళి తీ. డోలా, ఓ డోలా. రాత్రికి వర్షం పడుతుంది, పడదా?
పడుతుంది అనుకుంటా.
మొగ్గలు రావడం లేదు ఇవి. మాట్లాడు ఏదో ఒకటి.
నాకు చేయనుతుంటే నీకు 6 నిమిషాలు అయిందిలే.
నువ్వేం కెమెరామ్యాన్వి?
6 నిమిషాలు అయింది బా.